రాబోయే రెండేళ్ల పాటు ఇండియన్ సినిమాలో రెబల్ రాజ్యం కనిపించబోతోంది. షూటింగ్స్ నుంచి కనీసం విరామం లేకుండా గడపబోతున్నాడు. ఇప్పటికే బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తున్న డార్లింగ్ తన తదుపరి చిత్రాల లైనప్ను పక్కగా ప్లాన్ చేసుకున్నాడు. చేతి నిండా భారీ బడ్జెట్ సినిమాలు ఉండటంతో రాబోయే 24 నెలల పాటు ఆయన డైరీ నిండిపోయింది. అభిమానులకు వరుసగా సినిమాలను అందించాలనే ఉద్దేశంతో ఆయన విశ్రాంతి లేకుండా పనిచేస్తున్నాడు అని అర్థమవుతుంది. ప్రస్తుతం ప్రభాస్ తన పూర్తి ఏకాగ్రతను సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న స్పిరిట్ చిత్రంపైనే ఉంచాడు. ఈ సినిమా షూటింగ్ను శరవేగంగా పూర్తి చేయాలని ఆయన భావిస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్లో ప్రభాస్ ఒక పవర్ ప్యాక్డ్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. అందుకే ఎక్కడ జాప్యం జరగకుండా స్కెడ్యూల్ ప్లాన్ చేసి వీలైనంత త్వరగా తన పార్ట్ షూటింగ్ను ముగించే పనిలో నిమగ్నమయ్యాడు. స్పిరిట్ షూటింగ్ ముగిసిన వెంటనే హను రాఘవపూడి దర్శకత్వంలో వస్తున్న పీరియాడికల్ యాక్షన్ డ్రామా ఫౌజీ సెట్స్లో అడుగుపెట్టనున్నారు. ఈ సినిమాకు సంబంధించిన కొన్ని కీలక స్కెడ్యూల్స్ ఇప్పటికే పూర్తి చేశాడు. స్పిరిట్ పనులు పూర్తయిన వెంటనే ఏమాత్రం జాప్యం తీసుకోకుండా ఫౌజీకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేయనున్నాడు రెబల్ స్టార్. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కల్కి 2898 AD sequel పనులు కూడా మొదలయ్యాయి. కల్కి 2898 AD part 2 pre production పనులు ఇప్పటికే జోరుగా సాగుతున్నాయి. అయితే ప్రభాస్ ఈ ప్రాజెక్టులోకి ఎంటర్ అవ్వడానికి ముందే చిత్ర బృందం ఇతర నటీనటులపై కీలక సన్నివేశాలను చిత్రీకరించనుంది. ప్రభాస్ తన ప్రస్తుత కమిట్మెంట్స్ పూర్తి చేసుకుని వచ్చేలోపు మిగతా పనులను చక్కబెట్టాలని డైరెక్టర్ నాగ్ అశ్విన్ ప్లాన్ చేసుకున్నాడు. మొత్తానికి స్పిరిట్, ఫౌజీ చిత్రాలను పూర్తి చేసిన వెంటనే ప్రభాస్ నేరుగా కల్కి 2 సెట్స్లో జాయిన్ అవుతాడు. ఇలా ఒకదాని తర్వాత మరొకటి భారీ చిత్రాలను లైన్లో పెట్టిన ప్రభాస్ రాబోయే రోజుల్లో బాక్సాఫీస్ వద్ద తన ఆధిపత్యాన్ని కొనసాగించడానికి సిద్ధమవుతున్నాడు. ఈ లైనప్ చూస్తుంటే ప్రభాస్ అభిమానులకు రాబోయే రోజుల్లో పండగ వాతావరణం నెలకొనడం ఖాయంగా కనిపిస్తోంది. వీటితో పాటు సలార్ 2 సినిమా కూడా సెట్స్ మీదకు రానుంది.